ఇవాళ చూసావా nagari గాలి భానుప్రకాష్ నామినేషన్ ఏందబ్బా అది?
ఏంటండి? చూసాను చూశానండి.
అది వాళ్ళ నామినేషనా లేకపోతే గెలిస్తే ఊరేగింపు చేశారా అని చెప్పి అర్థం అవ్వట్లేదు.
నాకు తెలిసి ఊరేగింపు సభలా అనిపించింది నాకు, అలాగే అనిపించింది నాకు.
ఊరేగింపు చదిలాగా ఉంది. కౌంటింగ్ వచ్చింది, ఒక డెబ్బై వేలు మెజారిటీ వచ్చింది, ఊరేగిస్తున్నారు అన్నట్లు ఉంది.
గెలి నా నాకు తెలిసి ఈరోజు నేను చూసిన నామినేషన్లో మంగళగిరి తర్వాత నగిరే వచ్చింది.
ఆ, ఆ, nagari nagari ఆ, ఆ,
నగిరే మామూలు జనం కాదు, ఎక్కడ చూసినా జనమే. నాకు అర్థమైపోయింది రోజా సినిమా అయిపోయినట్టే, రోజా సినిమా కొలాప్స్.
ఆ, అయిపోయింది.
ఎందుకంటే ఎందుకంటున్నానంటే రోజా మాట్లాడిన భాష ఒకటి, అది కాకుండా అన్నదమ్ముల పెత్తనం ఒకటి, అరాచకాలు, అవినీతికి భారీగా భూ కబ్జాలు, మొత్తం అవినీతి భారీగా పాల్పడింది.
ఆ, అరాచకాలు, భూ కబ్జాలు, పర్సంటేజీలు.
పర్సంటేజ్తో పాటు సొంత నాయకులు, వైసీపీ నాయకులే ఐదు మండలాల నాయకులు బయటకు వచ్చి రోజా చేసిన అవినీతి అరాచకాలు చిన్నవి కాదు, భయంకరంగా చేసింది.
ఉమ్, అవును. ఆ, ఆ, ఆ,
ఈ nagari నియోజకవర్గాన్ని అన్నదమ్ములు వాటాల కింద పంచుకున్నారండి. ఒక పక్క మొగుడు, ఒక పక్క రోజా, ఒక పక్క రోజా అన్నదమ్ములు ఇద్దరు.
అవును అవును. ఆ,
ఈ నలుగురు కూడా nagari నియోజకవర్గాన్ని వాటాల కింద పంచుకొని గనులని, క్వారీలని, ఇంకోటని ఇంకోటని దోపిడీ మొత్తం మొత్తం మామూలుగా మొదలు పెట్టలే.
ఆ, ఉమ్. మామూలుగా కాదు. అవును
ఇప్పుడు పార్టీ కోసం కష్టపడిన కొంతమంది వ్యక్తులు ఉంటారు, పార్టీ నాయకులు ఉంటారు, కష్టపడిన వ్యక్తులు ఉంటారు, ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉంటారు.
అవును ఉంటారు.
నువ్వు వాళ్ళ దగ్గర కూడా నువ్వే దోచేస్తుంటే ఆ కడుపు మనదాలకే వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగానే చెప్పారు, నువ్వు రోజాకి టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పేసి అని.
ఆ, ఏం ఉండదు అంతే.
ఇవాళ గాలి గాలి భానుప్రకాష్ గారి ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉందో మెజారిటీ వాళ్ళ మద్దతు కూడా ఉంది.
అసలు రోజాకి సీటు ఇవ్వద్దనే అనుకున్నారంట జగన్ రెడ్డి కూడా. కానీ ఇవ్వకపోతే నీ మొత్తం నీ బొక్కలన్నీ బయట పెడతానని చెప్పి బెదిరించిందంట జగన్ రెడ్డి.
ఇవ బొక్కల రోజా సంగతి మీకు తెలియట్లా.
ఆ, ఆ,
పొరపాటున జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వలేదు అంటే కనుక మామూలుగా ఉండదు, ఇంకా బండ బూతులే, కవర్ చేసుకోలేడు.
ఆ, ఆ. బండబూతులే. ఆ, మన కొడాలి నాని కూడా పనికిరాడు ఇక.
ఏం కొలాలని పనికిరాడమా, దేనికి పని చేస్తాడు మామూలుగా కాదు.
ఆ, ఆ,
ఇప్పుడు వయసులో పెద్దోడైన చంద్రబాబు నాయుడు గారినే నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది, అర్థమైందా?
మాట్లాడతాడు. ఆ, అందులో ఆ, చిన్నోడే.
ఇప్పుడు వయసులో సమానుడు మహా, ఇంకా వయసులో చిన్నోడు, ఇంకా నెల రోజులు చిన్నోడే జగన్మోహన్ రెడ్డి.
ఆ, ఫుట్బాల్ ఆడుతుంది ఆడుతుంది
ఇంక చిన్నోడైతే మామూలుగా ఏకదు, ఫుట్బాల్ ఆడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే జగన్ రోజా జుట్టు కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది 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 తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూ నడుస్తూ ఉంది చాలా.
ఉంది ఉంది. ఉమ్. చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి.
ఏంటంటే బాబా వారానికి మూడు సార్లు ఎవరైనా వెళ్తారో, వారానికి మూడు సార్లు మంత్రి హోదాలో ఉండి వారానికి మూడు సార్లు తిరుపతి వెళ్ళిన ప్రతిసారి ఒక నలభై మంది యాభై మందిని తీసుకెళ్తాడు కూడా.
ఆ, ఆ,
వివిఐపి దర్శనాల పేరిట వెళ్ళిన ప్రతిసారి ఒక నలభై మందిని తీసుకెళ్తాడు. ఒక్కొక్కరి ఒక్కొక్కరి దగ్గర నలభై వేల రూపాయలు చొప్పున అంటండి, నలభై వేల రూపాయలు పైనే అంటే లెక్కేయండి.
ఆ,
ఒక పది మంది దగ్గర లెక్కేసుకున్నా, ఒక పన్నెండు మంది దగ్గర లెక్కేసుకున్నా అంటే కానీ ట్రిప్ వెళ్ళిందంటే నాలుగు లక్షల రూపాయల ఆదాయమే.
ఆ, ఆ.
ఆ లెక్క నెలకి ఎంత సంపాదించిందో.
అవును
తిరుమల తిరుపతి దేవస్థానం పని బతికేస్తుందండి రోజా.
అవును.
తిరుమల తిరుపతి దేవస్థానం కాపాడేసింది రోజాని, మామూలు కాదు.
ఆ!
ఏదో సుద్దపూసల బొట్టు పెట్టుకుని డింగ్ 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 అని నడుచుకుంటూ వెళ్ళిపోద్ది. కానీ అంటే రోజా అవినీతి మామూలుగా కాదు.
ఇవాళ గాలి భానుప్రకాష్ నామినేషన్‌కొచ్చిన జనాల్లో కూడా కసి ఎలాగుందంటే రోజాని ఎత్తి తొక్కుకుంటూ వెళ్ళిపోతారా అనిపిస్తుంది అసలు.
ఖచ్చితంగా ఓడించాలి రోజాని, గెలిచే సమస్య లేదు అసలు.
ఆ!
రోజాకు మళ్ళీ అసెంబ్లీ అడుగు కూడా పెట్టకూడదు అని కసి అయితే కనబడిందండి, కసిగా ఉన్నారు.
సమస్య లేదు. కసిగా ఉన్నారు. ఉన్నారు.
నేను ఎక్స్పెక్ట్ చేయలే నిజంగా అంతమంది వస్తారని నేను ఎక్స్పెక్ట్.
నే నాకైతే అనిపిస్తుంది రోజాకి అసలు పదివేలు ఓట్లన్నా పడతాయి అనిపిస్తుంది ఆ పరిస్థితి చూస్తే ఇవాళ.
లాస్ట్ టైమే కటాకటిగా గెలిచిందండి రెండు వేల పద్నాలుగులో, అంత భారీ మెజారిటీ ఏం కాదు.
గెలిచింది. ఆ!
మొన్న కూడా పెద్ద భారీ మెజారిటీ ఏం కాదు, అంతేనే అంతే, పెద్ద మెజారిటీ ఏం కాదు.
రెండు వేల రెండు వందలు ఎంత మెజార్టీ లాస్ట్ టైం రెండు వేల రెండు వందలు అంతే కాదు.
ఊరికే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. కానీ ఇప్పుడు ఆ రెండు వేల మెజారిటీలో మహా అయితే ఒక ఐదు మండలాల నాయకులు వ్యతిరేకం రోజాకి.
ఆ! వ్యతిరేకం వేస్తారు.
సార్ నాకు తెలిసి మహా అయితే నలభై వేలు ముప్పై వేలు వస్తాయి కూడా గ్రేటే రోజాకైతే.
పదివేలు మించి రావబ్బా. ఇవాళ జనాల్లో కసి చూస్తే మాత్రం పదివేలు కూడా రావనిపిస్తుంది.
నాకు తెలిసి ఓటైతే వేయరు.
ఆ!
ఆహా, మళ్ళీ వేసి ఆ భూత పురాణాన్ని మళ్ళీ మీద నెక్కించుకునేంత
ఇది ఈ ఎలక్షన్లో లాస్ట్ అబ్బా రోజాకి.
రోజాకి కొడాలి నానికి కొడాలి నానికి కూడా కొడాలి నానికి కూడా ఈ ఎన్నికలు లాస్ట్.
రాజకీయాల్లో ఇక కనపడ లాస్ట్ ఇక రాజకీయాల్లో కనపడరు వీళ్ళు.
ఎందుకంటే ఇప్పుడు రోజాని తిట్టినంత తిట్టినంత వరకు కూడా నియోజకవర్గ ప్రజలు కొంత పెద్దగా పట్టించుకోరు.
అవును.
ఇప్పుడు ఒకసారి బూతులు మాట్లాడింది రోజాని తిడతాం, రెండోసారి బూతులు మాట్లాడింది మళ్ళీ రోజానే తిడతాం, మళ్ళీ మూడోసారి మాట్లాడింది రోజాని తిడతాం. ఈసారి ఈ పనికి మళ్ళీ దానికి ఓట్లేసింది ఎవడరా అని చెప్పేసి అని ఆ ఇంపాక్ట్ నియోజకవర్గం పైన ఖచ్చితంగా ఉంటుందండి.
ఆ! ఆ! ఉంటుంది ఖచ్చితంగా.
ఉంటుంది ఉంటుంది ఉండదా?
ఖచ్చితంగా ఉంటుంది ఉంటుంది ఎందుకు ఉండదు?
వాళ్ళు కూడా అనుకుంటారు కదా, దీనికి ఎందుకు ఓటేసినారా బాబు అని చెప్పి.
అవును.
కొడాలని గుడివాడ గుడివాడలో ఫీల్ అవ్వట్లే జనం, గుడివాడ జనం అలాగే ఫీల్ అవుతున్నారు.
ఆ! అవును.
చూడండి కొన్ని సందర్భాల్లో టీవీ డిబేట్లో కానీ లేదంటే కొంత మేధావుల విశ్లేషణలో కానీ ఇలాంటి వ్యక్తికి నీ గుడివాడ నియోజకవర్గ ప్రజలు ఎలా ఓట్లు వేస్తున్నారా అని చెప్పేసి అని
ఆ! సన్నాసిగాడికి అనవసరంగా ఓట్లేసామని అంటున్నారు.
అంటున్నారు కదా. ఇప్పుడు ఎంతో కొంత ప్రజ ప్రజలు కూడా టీవీలు చూస్తారుగా, వాళ్ళ నియోజకవర్గం చూసినారు కదా ముఖశిల్పిగా.
అంటున్నారు. రోజాని అలాగే అంటున్నారు కదా, బజార్ దాన్ని అనవసరం గెలిపించామని అంటున్నారు.
మరి
అంటున్నారు.
అంటారండి బజార్ మాటలు మాట్లాడితే బజార్దానే అంటారు.
అంటారు.
నువ్వు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడితే బాగానే ఉంటుంది.
ఆ! అవును.
మన నోటుకు వచ్చిందల్లా మాట్లాడుతూ ఉంటుంది. ఆ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా, నన్ను ఎవడన్నా రేప్ చేయగలరా?
శిక్ష అది అసలు ఆడది కాదబ్బా.
కాదు ఒక మహిళ అయి ఉండి నన్ను ఎవడన్నా రేప్ చేయగలడా అని మాట్లాడతారండి అసలు ఎవరైనా కానీ.
ఆ! ఆ! అవును.
కానీ అలా అంత సాహసం చూడండి.
శిక్ష అది చాలా.
తర్వాత తర్వాత ఒక విలేకరి మీరు ఎలా మాట్లాడారు కదా అంటే, ఏ నువ్వు వచ్చి నన్ను రేప్ చేయగలుగుతావా, నీకు అంత ధైర్యం ఉందా అంటే, ఇంకా అవతల పక్క కూడా ఎంత పెద్ద మొగుడైనా కానీ బెక్క చచ్చిపోడండి.
ఆ! నువ్వు చచ్చిపోరా మా అసహ్యం.
ఇంక ఇంకా అంత అంతకన్నా ఏం మాట్లాడతాం ఇంకా?
అసహ్యం పుట్టి చచ్చిపోతారు దాని ముఖం చూస్తే ఇంకా.
అసహ్యం కాదు, పది మందిలో పుచ్చుకున్న మాట్లాడేటప్పటికి ఆడు తిరిగి నువ్వు వస్తావా అన్నాడు అనుకో, అక్కడే చచ్చిపోద్ది.
భాష ఏంటబ్బా అది చిచ్చి. ఆ!
భాష పద్ధతిలో ఊరు.
ఆ!
కానీ ఈ మధ్యన తగ్గింది రండి కొద్దిగా, ఈ మధ్యగా
అది కాదు, నువ్వు వచ్చి రేప్ చేస్తావు అన్నప్పుడు వాడు రా తీ అంటే ఏం చేస్తుంది?
చచ్చిపోవాలి ఇంకా అక్కడ చచ్చిపోవాలి.
చచ్చిపోవాలి, ఉరేసుకుని చచ్చిపోవాలి.
కానీ అవతల అంటే ఇప్పుడు రోజా సా
రా అందరి ముందే రా రేప్ చేస్తాను తీయంటే.
సత్తాడు కాదు.
ఆ,
ఇప్పుడు ఆడ యొక్క అవతల పక్క ఉన్న విలేకరి కొద్దిగా సంస్కారవంతంగా పెరిగినట్టు మూలనే ఏమనలేదు.
నిజమే నిజమే.
కానీ అదే ప్లేస్లో ఇంకొకడు రోజా లాంటి వ్యక్తి ఇంకొకడు ఉన్నాడు అనుకోండి, రా వెళ్దాం ఇట్టగా అంటాడు, అందులో సమస్య లేదు.
ఆ, ఉన్నాడండి రా ఆ, అంటారు. ఆ,
నువ్వు సిగ్గిడిసేసి పది మంది నన్ను ఎవడన్నా రేపు చేయగలరా, నీకు ఆ దమ్ము ఉందా అని చెప్పి నన్ను అడుగుతున్నా, కానీ నాకు ఆ దమ్ముందా రా అన్నాడు అనుకో, గిల్ల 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 ఆడిపోవాలా.
ఆ, అది చచ్చిపోవాలి.
అవునా?
నిజమే నిజమే.
పైకి ఏదో సాంప్రదాయంగా ఉంటుంది కానీ మళ్ళీ సండేలు వచ్చినా సాటర్డే సండే ఈ రెండు రోజులు కనబడదు చూడండి మీకు.
ఆ, ఆ, కనపడదు.
సాటర్డే సండే ఎప్పుడైనా చూసారు మీరు రోజాని?
క్లబ్బులు పబ్బులు అంటారు.
బెంగళూరు పబ్లు క్లబ్లు, లేదంటే గోవాలో మిడ్ నైట్ పార్టీలు, ఫుల్గా పీకల దాకా తాగేయాలా.
ఆ, గోవాలో నేను, ఆ, తాగటం
అబ్బో గట్టిగా తాగుతుందంటండి టాక్ అయితే,
చా తెలిసిపోతుంది, ఆ బాడీ చూస్తే తెలిసిపోద్దిలే, ఆ ఒళ్ళు చూస్తే తెలిసిపోద్ది కదా.
విపరీతంగా తాగుపోతుంట, విపరీతంగా. ఆ ముఖం కూడా చూడండి ఉబ్బు ఉబ్బిపోయి ఉంటుంది ఎప్పుడు కూడా, కప్పలాగా కప్పలా ఉబ్బిపోయి ఉంటుంది.
ఆ, ఊపిరి ఉంటుంది. అవును అవును అవును.
విపరీతంగా మందు వేసేసి ఆ మందు కైపులో కైపులో కూడా కొన్నిసార్లు మాట్లాడుతుండే, కొన్ని కొన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మ మందేసే మాట్లాడుతుంది.
ఆ, ఆ, పెడుతుంది పెడుతుంది ఒక్కోసారి మాట్లాడుతుంది.
ఓ రెండు బెగ్గలు వేస్తుంది నీట్గా, రెండు బెగ్గలేసి కూర్చుంటుంది, రెండు బెగ్గలేసి కూర్చొని దానికి ఇష్టం.
ఆ, ఆ.
ఇంకా ఇంకా రెండు బెగ్గలు వేయగానే మనంత వీరుడు ధీరుడు లేడు.
నేను ఇలాంటి వాళ్ళే కావాలబ్బా జగన్ రెడ్డికి కూడా.
అయ్యో జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించేదే అలాంటి వాళ్ళండి.
అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు.
ఇప్పుడు డైరెక్ట్గానే మొన్న మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ గారు నిన్న మొన్నటి దాకా వైసీపీ పార్టీలోనే ఉన్నాడు.
ఆ, అవును.
ఆయన స్వయంగా మహా న్యూస్కి వచ్చిన ఒక ఇంటర్వ్యూ చూడండి మీరు, గంట నలభై నిమిషాలు ముప్పై నిమిషాలు ఉంటుంది.
ఆ, చెప్పాడు అప్పుడు. అవును అవును.
క్లియర్గా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు ఇస్తాడంట, మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, లోకేష్ గారిని బూతులు తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టండి అంటే బూతులు తిట్టేస్తే ఏంటంటే చే ఎందుకులే ఇది రాజకీయాలు, ఎందుకులే రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతారేమో ఆ మైండ్ సెట్తో ఉన్నాడనమాట.
ఆ, అవును. ఆ, అవును.
ఇంకా రోజా పట్టుకుంది, ఏం కాదులే నాకు బూతు ఎలాగ అలవాటే కదా, రోజాకి ఎలాగ అలవాటే కదా, మాట్లాడుకుంటా పోయింది.
అలవాటే. అవును. అలవాటే. అవును.
ఇవాళ ఏమైంది, రేపు పొద్దున ఓడిపోతే రోజా పరిస్థితి ఏంటి చెప్పనా,
ఏముంది, రాదు రాదు.
బిచ్చం ఎత్తుకుంటుంది, అడుక్కు తినాలండి ఖచ్చితంగా.
అవును అవును.
ఇప్పుడు ఎవరైతే కవిత ఎలా అయితే అరెస్ట్ అయిందో అలాగే రోజా చేసిన స్కాములు కూడా చిన్నవి కాదు, చాలా ఉన్నాయి.
ఉమ్, అవును. ఉమ్, ఐదు వేల కోట్ల పైన లాగేసింది అబ్బా.
ఒక్కోటి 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 తవ్వుకుంటూ వస్తే అండి ఖచ్చితంగా ఏదో ఒక జైల్లో రోజా కూడా ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఆ, ఉంటది.
ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా రోజాకి ఖచ్చితంగా జైలు జీవితమే.
జైలు డోర్లు పెద్దవి చేయించాలి, ఇది లోపలికి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా డోర్లు చాలా పోయి.
కానీ ఈసారి మాత్రం నగరిలో రోజా ఖచ్చితంగా ఓడిపోద్దండి, ఇంకా అవకాశం లేదు, ఇంకా అవకాశం లేదు.
ఆ, డౌట్ లేదు డౌట్ లేదు.
ఎందుకంటే నగరి నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు, కానీ ఓన్లీ ఫేమస్ అయిందంటే ఆ ప్రజలు ఓట్లు ఎత్తే రోజా మాత్రం బాగా సంపాదించుకుంది, కానీ నగరి నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు, ఖచ్చితంగా ఓడిపోద్ది.
అవును. ఉమ్, ఏం లేదు,
ఈసారి గెలుపు మాత్రం తెలుగుదేశం కూటమి అభ్యర్థి పక్కా ఆయిందే, అందులో ఎలాంటి సందేహం లేదు.
పక్కా డౌట్ లేదు డౌట్ లేదు. ఇక గాలి భానుప్రకాష్ గెలుస్తాడా లే అనేది లేదు, ఇక మెజారిటీ ఎంత అనేదే ఇవాళ మెజారిటీనే ఇంకా ఆలోచించాలి ఇంకా.
పక్కా లెక్కేసుకోవాల్సిన మెజార్టీనే. ఆయన ఆయన గెలుపు నల్లేరు మీద నడకండి, కళ్ళు మూసుకున్నా కానీ ఈజీగా గెలిచేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఆ, ఆ,
ఎందుకంటే లాస్ట్ టైం ఒక ముప్పై వేలు నలభై వేలు మెజార్టీ వచ్చింది అనుకోండి, ఇప్పుడు టైట్ ఉందరా కొద్ది అనుకోవచ్చు.
ఆ, అవును.
లాస్ట్ టైం రెండు వేలే కదా, ఏముంది రెండు వేలది.
ఆ, అవును.
అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే వ్యతిరేకత వ్యతిరేకత ఈసారి డిపాజిట్లు వస్తే గొప్ప, ఈసారి రోజాకి డిపాజిట్లు వస్తే గొప్ప అండి, గొప్ప.
వ్యతిరేకత. దారుణంగా వ్యతిరేకత ఉందబ్బా. గొప్ప. నిజంగా. ఎస్. కరెక్ట్.